Welcome to my channel. ఈరోజు కొత్త vlog తో మీ ముందుకి వస్తున్న వివాహానికి తొలిమెట్టు ఎంగేజ్మెంట్ అండి. ఇరు కుటుంబాలు బంధుమిత్రుల సమక్షంలో మా చిన్నాన్నగారి అబ్బాయి ఎంగేజ్మెంట్ కార్యక్రమం జరిగింది. ఆ ఆనంద క్షణాలు మీ అందరితో పంచుకోవాలని ఈ vlog తో మీ ముందుకి వస్తున్న ఆ విశేషాలు ఏమిటో ఒకసారి చూసేద్దాం.
ఎంగేజ్మెంట్కి పెళ్లి కూతురు ఇంటికి చుట్టాలందరూ ఇంకా వెహికల్స్లో బయలుదేరడానికి రెడీ అయ్యారు. మనం ఎక్కడికైనా బయలుదేరేటప్పుడు నిండుకుండా ఎదురొస్తే మంచిది కదా. శుభకార్యాలకి మనం బయలుదేరే ముందు వధూవరులకి ఈ విధంగా నిండుకుండతో ఎదురు రావడం మన ఆనవాయితీ. ఇక్కడ మా చిన్నమ్మ నీళ్ళతో వాళ్ళకి ఎదురు వచ్చారు. ఇంకొక నెక్స్ట్ మనం ప్రాసెస్ ఏంటంటే వెహికల్ స్టార్ట్ అయ్యేటప్పుడు కొబ్బరికాయని కొడతారు. అది కూడా మన ఆచారం అలవాట్లలో ఒకటి. మా బాబాయ్ ఇక్కడ ఒకే దెబ్బతో కొబ్బరికాయని నేలపై పగలగొట్టి వాళ్ళకి స్టార్ట్ అవ్వడానికి సిగ్నల్ ఇచ్చారనమాట. వెహికల్స్ స్టార్ట్ అయ్యాయి. పెళ్లి కూతురింటికి అందరూ రీచ్ అయిపోయారు. ఫంక్షన్స్లో స్పెషల్ అపీరియన్స్ ఎవరంటే పెళ్లి కూతురు పెళ్లి కొడుకే కదండి. నేను ఇంట్రడ్యూస్ చేయక్కర్లేదు అనుకుంటా, ఈమె మా మరదలు. ఫంక్షన్ స్టార్ట్ అయ్యే వరకు బంధువులంతా చేరి ముచ్చట్లు పెడుతూ ఉంటాము. అదొక సరదా కాలక్షేపం. పాత విషయాలన్నీ ఈ గ్యాప్లోనే నెమరు వేసుకుంటూ ఉంటారు. ఎంగేజ్మెంట్ ఒక్కొక్కరు ఒక్కొక్క ఫ్యామిలీ ఒక్కొక్క అలవాటు ఉంటుంది చేయడానికి. కొంతమంది మ్యారేజ్ సెటిల్ అయిన వెంటనే ఎంగేజ్మెంట్ చేస్తారు. మాలో అయితే మ్యారేజ్ సెటిల్ అయిన తర్వాత మ్యారేజ్ డేట్కి ఎక్కువ గ్యాప్ ఉన్నప్పుడు ఈ విధంగా ఎంగేజ్మెంట్ చేస్తాము. లేనప్పుడు వెంటనే సెటిల్ అయిపోయి డేట్ ఫిక్స్ అయిపోతే మ్యారేజ్కి ముందు రోజు రాత్రి ఎంగేజ్మెంట్ చేస్తామన్నమాట. దీన్ని బొట్టు పెట్టడం లేదా ప్రధానం అంటారు. ఒక్కొక్కరిది ఒక్కొక్క అలవాటు. ఇక్కడ మా తమ్ముడు మ్యారేజ్కి కొంత టైం ఉంది కాబట్టి ముందుగా ఈ విధంగా ఎంగేజ్మెంట్ చేయడానికి నిశ్చయించుకున్నారు. అమ్మాయి అబ్బాయి వారి వైవాహిక జీవితంలోకి మొదటి అడుగు ఈ ప్రధానం అన్నమాట. వీళ్ళు ఒకరిని ఒకరు అర్థం చేసుకొని జీవితాంతం సంతోషంగా ఉండాలని నాతో పాటు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కోరుకుని మీ ఆశీస్సులు వారికి అందివ్వాలని నేను మనసారా కోరుకుంటున్నాను. ఈ ఎంగేజ్మెంట్ కార్యక్రమంలో బొట్టు పెట్టి అమ్మాయిని అబ్బాయికి ఇచ్చి చేస్తాము అని నిశ్చయించుకుంటారు. ముహూర్తం టైంకి మొదట బొట్టు పెట్టి తర్వాతనే ఉంగరాల మార్పిడి కార్యక్రమం జరుగుతుంది.
మగపెళ్లి వారు ప్రధానంగా అమ్మాయి ఇంటికి వచ్చేటప్పుడు స్వీట్సు, అమ్మాయికి చీర, పువ్వులు, పసుపు కుంకాలు, వీటన్నిటితో పాటు నాకు ఎక్కువగా చిన్నప్పుడు నేను ఎక్కువగా చూసినది, నాకు గుర్తున్న మట్టుకు ఒక మేకప్ బాక్స్ లాంటిది కొని అందులో మనకి లిప్స్టిక్తో సహా కాటుక, తిలకం అన్నీ పెట్టేవారనమాట. సెంట్ కూడా పెట్టేవారు. చాలా ఇంట్రెస్టింగ్గా ఉండేవి. అమ్మాయి అబ్బాయి ఇద్దరు కూడా ఉంగరాలు ఒకరికొకరు మార్చుకున్న తర్వాత దంపతుల దగ్గర ఆశీర్వాదాలు తీసుకున్నారు. తర్వాత తాంబూలాలు మొత్తం అందరికి కూడా పేరెంటాలు ఉంటారు కదా, వాళ్ళకి ఇచ్చి వాళ్ళ దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకున్నారు. పెద్దవాళ్ళ దగ్గర ఆశీర్వాదం ఎంత తీసుకుంటే అంత మంచిది అని చెప్తారు. ప్రజెంట్ డేస్లో అందరూ కూడా చాలా బిజీగా వాళ్ళ వాళ్ళ లైఫ్ స్టైల్స్తో ఉంటారు. ఎంత బిజీగా ఉన్నా మన ఫ్యామిలీ ఫంక్షన్స్కి వెళ్ళి మన ఫ్యామిలీ మెంబర్స్ అందరితో స్పెండ్ చేయడం మనకు ఒక రిలాక్సేషన్ అని చెప్పొచ్చు. మొత్తం ఈ కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత మా వాళ్ళందరి కోసం నేను వెతుకుతూ ఉంటే వాళ్ళందరూ నన్ను విడిచిపెట్టి ఇదిగోండి ఇక్కడ భోజనాల దగ్గర కూర్చుండిపోయారు. నేను అక్కడ వీడియోలు తీసి నా బిజీలో నేనుంటే వీళ్ళందరూ ఇక్కడికి వచ్చేసారనమాట. ఎంగేజ్మెంట్ నెక్స్ట్ డే ఇది మా బాబాయ్ వాళ్ళ ఇంటి దగ్గర అనమాట ఇల్లు చూపులు. అమ్మాయి వాళ్ళందరూ ఫ్యామిలీ మెంబర్స్తో కలిపి ఈరోజు మా బాబాయ్ వాళ్ళ ఇంటికి వస్తున్నారు. వంటలు కార్యక్రమం అంతా జరుగుతుంది. మా ఊర్లో ఒక మంచి అలవాటు ఉందండి. ఎవరింట్లో చిన్న ఫంక్షన్ అవని ఊర్లో వాళ్ళందరితో కలిపి ఇలా జరుపుకుంటారు. నేను ఆల్రెడీ నా పాత vlogs లో నేను చెప్పాను, మా ఊర్లో ఏ చిన్న ఫంక్షన్ అయినా విలేజర్స్ వచ్చి సాయం చేసి అంత కార్యక్రమం అయిన తర్వాత వెళ్తారు. చాలా మంచి ఆనందించదగ్గ విషయం అన్నమాట ఈ ఊర్లో. ఇక్కడ క్లైమేట్ చాలా బాగుంటుంది. చుట్టాలందరూ చూడండి ఇంట్లో ఉండకుండా ఇలా పెరట్లోకి వచ్చి చెట్టు కింద కూర్చున్నారు. అంత బాగుంటుంది ఇక్కడ క్లైమేట్. ఈ ఊరు ఇంత చల్లగా, చల్లటి గాలి, మంచి ఆహ్లాదకరంగా ఉండడానికి కారణం అది వంశధార నది ఒడ్డు పక్కన ఈ విలేజ్ ఉందన్నమాట. చుట్టూ జీడి తోటలతో నిండి ఉంటుంది. ఒకవైపు మాత్రం వంశధార రివర్ ఉంటుంది. అక్కడ నుండి వచ్చే చల్లటి గాలితో భోజనమైనా మనం మానేస్తాం, ఆ చల్లటి గాలికే కడుపు నిండిపోతుంది. అంత బాగుంటుంది అనమాట క్లైమేట్. చుట్టాలందరితో ఇల్లు కలకలలాడుతూ ఉంది.
భోజనాలు స్టార్ట్ అయ్యాయి. మొదట బంధువులకి ఆతిథ్యం ఇచ్చిన తర్వాతనే మనం, అందుకోసం ఇలాగ ముత్తైదువులతోనే వాళ్ళకి వడ్డన కార్యక్రమాలు అంతాను చేశారనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క స్వీట్ పట్టుకొని వడ్డిస్తూ సరదాగా పలకరిస్తూ ఆ విధంగా వడ్డిస్తూ ఉన్నారు. చూడ్డానికే చాలా కనులు విందుగా నాకైతే అనిపించింది. వచ్చిన వాళ్ళందరికీ కూడా అరిటాకుల్లో భోజనం పెట్టారు. ఇలాగా అరిటాకుల్లో కూర్చొని భోంచేసి చాలా రోజులే అవుతుంది. ఎందుకంటే ప్రజెంట్ అంతా కూడా బఫే సిస్టమే కదా, నిల్చొని ప్లేట్స్ పట్టుకొని లైన్లో వెళ్తూ తినడం అంత తృప్తినివ్వదు. ఈ విధంగా 2 రోజులు కూడా పెళ్ళికూతురు వాళ్ళ ఇంట్లో, పెళ్ళికొడుకు వాళ్ళ ఇంట్లో బంధువులందరితో సరదాగా కాలక్షేపం చేయటం జరిగింది. చాలా ఆనందాన్ని కూడా ఇచ్చింది. అందరం కూడా ఎప్పుడో కలుస్తాం కదా ఇలాంటి అకేషన్స్లోనే. ఇవి ఈ ఫంక్షన్ విశేషాలు. మీ అందరి బ్లెస్సింగ్స్ ఆ దంపతులకి ఉండాలని కోరుకుంటూ ఇంకొక vlog తో మరలా కలుద్దాం. Thank you for watching.